నా సినిమా అయితే చాలా బాగుంది. ఎందుకంటే నేను ఒక ఎన్టీఆర్ ఫ్యాన్, 100% ఎన్టీఆర్ ఫ్యాన్. కానీ సినిమా ఎలా ఉందంటే devara జాతర, devara జాతర. ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు కాదు, నటనలో తిరిగిలేని రాజు ఎన్టీఆర్. సినిమా అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక మరి కొరటాల శివగారి కోసం చూసుకుంటే ఒకటే విషయం, ఆయన రాత, తీత, కోత, మోత, devara జాతర అన్నట్టు ఉంది సినిమా. మా వాడు ఏలెట్టడానికి రాలేదు, ఏలడానికి వచ్చాడు. ఇండస్ట్రీని ఏలడానికి వచ్చాడు, ఏలెట్టడానికి రాలేదు ఎన్టీఆర్. ఇండస్ట్రీని ఏలేస్తున్నాడు. క్లైమాక్స్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, గూస్ బంప్స్ అనమాట. ప్రతి సీను, ప్రతి ఎలివేషన్. ఇంకా అనిరుద్ధికి అయితే దండం పెట్టొచ్చు నిజంగా. ఇది ఈ అమ్మాయి ఏం బ్యాక్గ్రౌండ్ కొట్టండి సినిమాకి, నిజంగా చించి పడేశాడు. సినిమాలో మూడే మనం చెప్పుకోవచ్చు, NTR acting, Koratala Siva direction, Devara music, ఇంకా చెప్పవసరం లేదు.
ఇంటర్వెల్ ఫైట్ ఎలా ఉంది bro?
అన్న heroine Janhvi character second half కుదిరేశాడు మొత్తం అంతా.
Interval fight,
ఫస్ట్ హాఫ్ లో అంతా అంటే పార్ట్ 1 లో అంతా కూడా ఎన్టీఆర్ క్యారెక్టర్ చూపించాడు. ఓకే, హీరోయిన్ క్యారెక్టర్ ఉంది, మంచి సాంగ్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది.
ఓన్లీ సాంగ్స్ కే వాడుకున్నారు హీరోయిన్ అంటున్నారు.
లేదా ఓకే అన్న, పార్ట్ 1 పార్ట్ 2, పార్ట్ 1లో హీరోయిన్ ఎంతవరకు వాడాలో అంతవరకు వాడారు కొరటాల శివ గారు. పార్ట్ 2కి వచ్చేసి కొరటాల శివ గారు చాలా గట్టిగా వాడుకున్నాడు. ఇందాక చెప్పినట్టు చెప్తున్నాను. ఎవరన్నారన్న ఆడియన్స్ ఎక్కడ ఎక్కడ ప్రతి ఒక్కడు అన్న ఒక్కడే చెప్తున్నాడు, ఒక్కడితో అయినా సరే సినిమా బాగాలేదంటే గుండె గీయించుకోవడం.
అన్న మార్నింగ్ షో ఇక్కడ చూడు, కొంతవరకు నెగిటివ్ వస్తుంది సినిమాకి, ఏం చెప్తారు?
ఇక్కడ ఎవడన్నాడు రమ్మను తొడగొడు చెప్తున్నా.
ఇంటర్వెల్ ఫైట్ ఎలా ఉంది బ్రో?
ఏ జాతర, devara జాతర సినిమా ఎవడన్నా అన్నవాడు ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ అయినా నేను ఎన్టీఆర్ ఫ్యాన్ కోసం అయితే మాట్లాడతలేదు. కొరటాల శివ రాజమౌళి తీసిన సినిమా తర్వాత ప్రతి ఒక్కరికి ఫ్లాప్ పట్టదు కదా, ఇది ఫ్లాప్ కాదు బ్లాక్ బస్టర్. ఆ కోణం కూడా తీసిపరిచాడు ఎన్టీఆర్. ఒకటే విషయం చెప్తానండి, 6 సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమా, సింగిల్ విండో సినిమా వచ్చింది కాబట్టి అన్నయ్యకి చించి పడేసాడు సినిమా. ఎవడైనా సరే నేను ఎన్టీఆర్ ఫ్యాన్ నేను అనుకోవడం కాదు, చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ ఫ్యాన్ కానీ, అల్లు అర్జున్ ఫ్యాన్ కానీ, మన రామ్ చరణ్ ఫ్యాన్ కానీ, ఏ ఫ్యాన్ అయినా కానీ సినిమా చాలా అద్భుతంగా ఉందన్నారు.
ఇంటర్వెల్ ఫైట్ ఎలా ఉంది బ్రో?
సూపర్. ఇంటర్వెల్ సీను, ఒక క్లైమాక్స్ అయితే మెంటల్ వచ్చేసింది సినిమా అయితే, మామూలుగా లేదు.